కొన్ని ఎన్ని ఉంటే అన్ని ఎత్తుకొని వచ్చేయండి. రావాలి, ఆయన మళ్ళీ వస్తాడు, ఆపుతాను. వస్తే మీరు కూడా వచ్చి ఈడ మాట్లాడితే వస్తానని చెప్పచ్చు కదా.
ఇవి సబ్ స్టేషన్ పలమనేరు అని రాయండి.
Okay sir.
మరి అది ఇది కలపాకండి.
ఇది బయటపల్లి వస్తుంది గాలికి రాలేదు, వాళ్ళు అంటే వాళ్ళు వస్తారు.
వాళ్ళు ఆడే పోయేస్తున్నారా?
ఏడా వస్తారా, ఆడే పోయేస్తారా?
నా చంద్రన్న చంద్రన్న చంద్రన్న.
బాటిల్ తొక్కేమను.
మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అలాగే మా అనంతపురం డిప్యూటీ కమిషనర్ సెబ్ గారి ఆదేశాల మేరకు అక్రమ మద్యం కేసుల్లో పట్టబడిన అక్రమ మద్యాన్ని ఈ దినము మా సెబ్బు పో సెబ్బు స్టేషన్ పలమనేరు పరిధిలో, తర్వాత సెబ్బు police station, local police station Palamaner పరిధిలో పట్టుబడిన కేసులలోని మద్యంను ధ్వంసం చేయనున్నది. దాని వివరాలు మా పలమనేరు స్టేషన్ వచ్చేసి అరవై ఆరు కేసుల్లో నూట తొంభై లీటర్లు ధ్వంసం చేసినాము. దాని విలువ దాదాపు ఒక లక్ష ముప్పై మూడు వేలు. అలాగే మన పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఎనభై పరిధిలో ధ్వంసం చేయబడిన కేసులు వచ్చేసి ఎనభై రెండు కేసులలో లీటర్లు వచ్చేసి రెండు వేల ఐదు వందల డెబ్బై లీటర్లు. దాని వర్త్ వచ్చేసి పదిహేడు వేల పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు దాదాపు. కాబట్టి అలాగే ఈ జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా మన ఎస్పీ గారు ఆదేశాలు ఇచ్చారు. అలాగే మా డీసీ గారు కూడా, కర్నూలు అనంతపురం డీసీ గారు ఆదేశాలు ఇచ్చారు ధ్వంసం చేయమని. ఈ కార్యక్రమం ఇది ఒక నాలుగైదు రోజులు కొనసాగుతుంది. అలాగే నేను ఈ దీని ఇంత పత్రికాముఖంగా నేను తెలియజేయము, మేము కఠిన చర్యలు తీసుకుంటాము. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ మారిన దృష్ట్యా ఇంకా మా మీద ఎక్కువగా పని ఒత్తిడి పెరిగింది కాబట్టి మేము దాని నుంచి చేసి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. కాబట్టి మీరు కూడా మీకు తెలిసిన ఏదైనా కానీ ఈ అక్రమ మద్యం కానీ, ఈ కర్ణాటక మద్యం కానీ, ఈ నాటుసారా కానీ మీకు ఏమైనా సమాచారం తెలిస్తే మాకు తెలియవలసిందిగా ఈ మూలంగా నేను తెలియపడుతున్నాను.
ఎవడు వెళ్ళిపోతే అప్పకి వెళ్ళిపోతే ఎత్తుకుందు.